Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 27వ వచన భాగాన్ని చదువుకుందాం. అపవాదికి చోటీయకుడి, అపవాదికి చోటీయకుడి. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే చాలా చక్కటి విషయాన్ని అపోస్తులైనటువంటి పౌలు ఇక్కడ తెలియచేస్తున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆయన తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, అపవాదికి చోటీయకుడి అని వాక్యం సెలవిస్తుంది. అపవాది అని అంటే ఏంటి? సాతానుడు, క్రూరుడైనటువంటి, దుష్టుడైనటువంటి, అపవాది అయినటువంటి, మీ విరోధి అయినటువంటి వాడు సాతానుడు. వాడు మంచివాడు కాదు, వాడు బహుఘోరమైనటువంటి వాడు, చెడ్డవాడు. గనుక వానికి మీరు చోటు ఇయ్యకండి అని చాలా స్పష్టముగా లేఖనాల్లో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగములో ఎవరికి చోటు ఇయ్యాలా, ఎవరికి చోటు ఇయ్యకూడదు, ఎవరికి చోటిస్తే ఏమి జరుగుతుంది అనే విషయాన్ని మనం గమనిస్తే, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో బిలాము అనేటువంటి ప్రవక్తను మనం చూస్తాం. ఆ ప్రవక్త అనేకుల కొరకు ప్రార్థించి జరుగుతున్నది, జరగబోతున్నది కూడా తెలియజేసేటువంటి మహాభక్తుడు ఆయన. అంత గొప్ప భక్తుడు ఏమైపోయాడనంటే ఒకసారి చెడిపోయాడు, పడిపోయాడు. ఆయన చెడిపోవడానికి, పడిపోవడానికి గల కారణం ఏమిటి? దేవాది దేవుని యొక్క దైవ చిత్తానికి విరుద్ధంగా అతడు జీవించడానికి గల కారణం ఏమిటి అనే విషయాన్ని గనక మనం గమనిస్తే దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అతడట కొన్ని బహుమానాల కోసం ఆశపడ్డాడట. రాజు ఇచ్చేటువంటి హోదా కొరకు, రాజు ఇచ్చేటువంటి బహుమానాల కొరకు, రాజు ఇచ్చేటువంటి హోదా కొరకు ఆశపడ్డాడట. వాక్యం సెలవిస్తుంది, దురాశ గర్భము ధరించగా అది పాపమును కనునని వాక్యం సెలవిస్తుంది.
దేవునికి హృదయములో చోటియవలసినటువంటి ప్రవక్త, దేవుని హృదయములో చేర్చుకొని దేవుని చిత్తానుసారంగా జీవించవలసినటువంటి ప్రవక్త లోకములో ఉన్న వాటి వైపు ఎప్పుడైతే చూశాడో, ఆశించాడో, అప్పుడు ప్రవక్త పతనమైపోయాడు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే గెహాజీని మనం చూస్తాం. గెహాజీ కూడా ప్రియులారా ఎంతో చక్కటి పరిచర్య ఎలీషా కింద చేస్తూ నమ్మకముగా కొనసాగుతూ ఉన్నాడు. కానీ ప్రియులారా, మనం గమనించినట్లయితే కొంతకాలానికి కొన్ని పరిస్థితులను బట్టి అతడు ఏం చేశాడంటే ధనమును ఆశిస్తూ ఉన్నాడు, వెండి బంగారములు ఆశిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ధనమును వెండి బంగారములను ఆశించాడో అప్పుడు తనకున్నటువంటి ఆత్మీయ పతనం ప్రారంభమైపోయింది. ఆశించడం తప్పు కాదు, వెండి కావాలా, బంగారం కావాలా, నగలు కావాలా ఆశించడం తప్పు కాదు. యోబు ధనవంతుడే, కానీ ఆయన నీతిమంతుడు. కానీ నువ్వు ధనవంతుడు కావడం కోసము నీతిని తప్పకూడదు, భక్తిని విడిచిపెట్టకూడదు. నీతిమాలిన పనులు, యథార్థమైన పనులు మనం చేయాలా. నీతిమాలిన పనులు మనం చేయకూడదు, నీతి విరుద్ధమైన పనులు మనం చేయకూడదు, దైవ విరుద్ధమైన మన పనులు, ఆ యొక్క క్రియలు మనం చేయకూడదు, దైవ విరుద్ధమైనవి ఏవి కూడా మనం చేయకూడదు. కానీ దైవ విరుద్ధమైన వాటిని ఎలీషా తృణీకరించి వేసినటువంటి వాటిని గెహాజీ కోరుకుంటూ ఉన్నాడనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. అపవాదికి చోటు ఇయ్యకండి, అపవాదికి చోటు ఇయ్యకండి. వెండి బంగారములు, ఐశ్వర్యములు, పేరు ప్రఖ్యాతలు ఆశించినటువంటి ఆకానును కూడా మనం చూస్తాం. ఆకాను కూడా అగ్నికి ఆహుతైపోతూ ఉన్నాడు. ఆకాను ఎందుకు అగ్నికి ఆహుతైపోయాడు అని అంటే అపవిత్రతకు చోటిచ్చాడు, పరిశుద్ధతను పోగొట్టుకున్నాడు. హృదయములో దైవ విరుద్ధమైనది ఏదో ఆశించి అపవిత్రమైనది తీసుకొని తెచ్చుకొని హృదయంలో చేర్చుకున్నాడు. కనుక ప్రియులారా, నీ ఇంటిలో, నీ జీవితంలో, నీ బ్రతుకుల్లో అపవిత్రమైనది ఏది కూడా ఉండడానికి వీల్లేదు. అపవాదికి చోటు ఇయ్యకండని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. యేసుక్రీస్తు వారు 40 దినములు ఉపవాసం చేస్తూ ఉన్నప్పుడు సాతాను వచ్చి యేసుక్రీస్తు వారిని శోధిస్తూ ఉన్నాడు, ఆకలి పుట్టిస్తూ ఉన్నాడు, ఆకలి పుట్టిస్తూ ఉన్నాడు. ఈ లోక రాజ్యములన్నీ ఆయనకు చూపిస్తూ ఉన్నాడు.
యేసుక్రీస్తు వారు ఒకటే పని చేశాడు, వాక్యం ఎత్తిపట్టి గద్దిస్తూ ఉన్నాడు. సాతానా పొమ్ము అని ఎదిరించాడు. వాక్యం సెలవిస్తుంది, మీ విరోధి అయిన అపవాదిని ఎదిరించండి, వాడిని గద్దించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, నువ్వు దేనినైతే ఆశిస్తున్నావో, నీ హృదయంలో నీకు దాన్ని చేర్చుకుంటున్నావో, అది నిన్ను ఆధ్యాత్మికంగా నడిపించేదై ఉండాలి కానీ పతనం చేసేదై ఉండకూడదు. సంసోను ఆశపడ్డాడు, చూశాడు, కోరుకున్నాడు, హృదయంలో చేర్చుకున్నాడు. ఆ అమ్మాయి విషయమై భ్రష్టుడైపోయాడు, అభిషేకం పోగొట్టుకున్నాడు, సమస్తమును పాడు చేసుకున్నాడు, దేవునికి దూరం అయిపోయాడు. కనుక ప్రియులారా, దేని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఆశించుచు ఉన్నది లోకములో ఏది ఆశిస్తూ ఉన్నావో ఆ ఆశించేది నీకు సంఘానికి దూరం చేయకూడదు, నీ పరిశుద్ధతను పోగొట్టకూడదు, నీ భక్తి జీవితాన్ని పాడు చేయకూడదు, దైవ క్రమమును ఇంకా నీకు నేర్పేదై ఉండాలని నువ్వు ఆశపడేది. కానీ నువ్వు దైవ క్రమాన్ని విడిచిపెట్టి దేవునికి దూరముగా ఉండేటట్లుగా నువ్వు కోరుకుంటున్నావు అని అంటే నీ హృదయంలో దైవ విరుద్ధమైనవి ఏవో ఉన్నాయి గనక, దైవ విరుద్ధమైన దానికి నువ్వు చోటిచ్చావు గనక నువ్వు అపవాదిని హృదయంలో వచ్చి నివాసం చేస్తూ ఉన్నాడు. లూకా సువార్తలో, మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు చక్కటి ఉపమానం చెప్పారు. 3 సువార్తల్లో, 4 సువార్తల్లో కూడా ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఒక హృదయం అనేటువంటి కుండ ఉందట, ఆ ఇల్లంతా కూడా ఖాళీగా ఊడ్చబడి ఉన్నదట. ఆ ఊడ్చబడినటువంటి ఇంటిలోనికి ఎవ్వరు లేకపోవటం వలన వాడు వచ్చి ఆ ఇంట్లో కూర్చొని మరీ దానికన్నా చెడ్డవైన 7 దయ్యాలను తీసుకొచ్చి పెట్టాడట. వాని స్థితి మొదటి స్థితి కంటే కడపటి స్థితి ఘోరంగా ఉంటుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియులారా, మన హృదయంలో దేవునికి స్థానం ఇవ్వాలి. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీ హృదయం అనే తలుపు వద్ద నిలుచుండి దేవుడు తడుచు ఉండగా ఆయన స్వరం విని నీ హృదయం అనే తలుపు తీసిన యెడల ఆయన వచ్చి నీ హృదయంలో నీ ఇంట్లో కూర్చుంటాడు. ఆయన నీ హృదయంలో నీ ఇంట్లో కూర్చుండకపోతే అపవాది వచ్చి వాడు కూర్చుంటాడు. కనుక నీ తలంపుల్లో కానీ, నీ ఆలోచనలో కానీ, నీ ఉద్దేశాల్లో కానీ, నీ నడకలో కానీ, దేని విషయంలోనైనా నువ్వు వానికి చోటు ఇవ్వకూడదు. వానికి నువ్వు చోటు ఇచ్చావా నీ జీవితం, నీ కుటుంబం, నీ ఆధ్యాత్మికమైన స్థితి నీది ఏదైనా కానీ అంత పతనమైపోతుంది. కనుక ప్రియులారా, వానికి చోటు ఇవ్వకుండా మీరేం చేయాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, వారిని ఎదిరించుడి, వారిని గద్దించుడి అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు అనేక పర్యాయములు వారిని గద్దించాడు, వారిని ఎదిరించాడు. మనము కూడా ఆ విధముగా వానిని గద్దిద్దాం, ఎదిరిద్దాం, వారి కుయుక్తులన్నీ కాళ్ళ కింద చిరకదొక్కుదాం. అటు కృపాత్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఈ నీ మాటలు మా హృదయంలో ఫలింపచేయమని వేడుకుంటున్నా. అపవాదికి చోటు ఇయ్యకండి అన్నావు ప్రభువా. ఏ విషయంలో కూడా నాయనా అపవాదికి చోటు ఇయ్యకుండగా నీ వాక్యానికి మా హృదయంలో చోటిచ్చి నీ వాక్యం మా హృదయంలో భద్రం చేసుకుంటకు సాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.